ఫ్రెండ్స్, ఇప్పుడే బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మంత్రులకైతే షాక్ అయితే ఇచ్చారు. అయితే ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ఎన్నికలు సిద్ధంగా ఉండాలని మంత్రులను సీఎం జగన్ నిర్దేశం చేశారు. నిన్న కేబినెట్ భేటీలో మాట్లాడుతూ పెన్షన్లు 3,000లకు పెంచిన పంపిణీ చేసే కార్యక్రమాన్ని జనవరి 1 నుంచి 8 వరకు నిర్వహిస్తాం. అందరూ విస్తృతంగా పాల్గొనాలని, జనవరి 10 నుంచి 23 వరకు వైఎస్ఆర్ ఆసరా, జనవరి 29 నుంచి ఫిబ్రవరి 10 వరకు చేయూత కార్యక్రమాల్లో పాల్గొనాలని, ప్రభుత్వం చేసిన మంచిని వివరించాలని, విపక్షాల దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని సీఎం జగన్ మంత్రులకైతే ఆదేశాన్ని ఇచ్చారు. అయితే ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.